హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పన్నీర్ దోశ చేస్తున్నానండి ఇంట్లో. దానికోసం ముందుగా నేను పిండి ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాను. అందుకే ఆల్రెడీ నేను దోశల పిండి ఏ విధంగా తయారు చేయాలనేది నా వీడియో నా ఛానల్లో వీడియో పెట్టానండి. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో నేనైతే పిండి ప్రిపరేషన్ పెట్టలేదు. ఒక గ్లాసు మినపప్పుకి నాలుగు గ్లాసులు బియ్యాన్ని వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు సాయిగుళ్ళు, నాలుగు గ్లాసులు రేషన్ బియ్యం విడివిడిగా నానబెట్టుకుని, మినప్పప్పు ఏమో గ్రైండర్లో రుబ్బి, బియ్యం ఏమో మిక్సీలో మిక్సీ పట్టి నైట్ రుబ్బేసి బయట ఉంచేసానండి. మార్నింగు పిండి ప్రిపేర్ అయిపోతుంది, రెడీగా ఉంటుంది వేసుకోవడానికి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి హీట్ అయ్యిందండి. హీట్ అయిన తర్వాత దోశ వేసుకుంటున్నాను. నేను నెయ్యి వేసుకుంటున్నానండి. పన్నీర్ దోశకి ఎప్పుడు కూడా ఆయిల్ వేయకూడదు, నెయ్యి వేసి కాల్చుకుంటేనే పన్నీర్ దోశ టేస్ట్ బాగుంటుంది. మనకి బయట రెస్టారెంట్లో కూడా పన్నీర్ దోశ అంటే మనకి నేతితోనే ప్రిపేర్ చేస్తారండి. జనరల్గా కూడా నేను దోశలకి ఏ దోశలకైనా సరే ఇంట్లో ఆయిల్ వాడనండి, నెయ్యి యూస్ చేస్తాను. ఆయిల్ కన్నా నెయ్యి బెటరు అని కొంచెం తృప్తి అంతే. ఇదిగోనండి, ఇది పన్నీరు కూర. నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ కూడా నా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మరీ వీడియోలంత ఎక్కువ అవ్వకూడదనే ఉద్దేశంతో నేను డైరెక్ట్ కర్రీ చూపించేస్తున్నాను. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఈ కర్రీని దోశ మీద అప్లై చేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు ముక్కల్లా తగలడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు కర్రీని మెత్తగా స్మాష్ చేసేసుకుని, ఓన్లీ గ్రేవీలా స్మాష్ చేసేసుకుని అలా అన్న అప్లై చేసుకోవచ్చు. లేదు మాకు పన్నీర్ ముక్కలు ఇష్టం, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళైతే ఇలా డైరెక్ట్గా పన్నీర్ కర్రీనే అప్లై చేసేసుకోవచ్చు ముక్కల్లో ఉంచుకుని. ఇలా అప్లై చేసిన తర్వాత మంట అనేది చిన్న మంటలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలా కాలనివ్వాలండి. అప్పుడు దోశ రోస్ట్గా అవుతుంది. లేదంటే కర్రీ వేయడం వల్ల వెంటనే అట్టు మెత్తబడిపోతుందండి. ఇదిగోనండి, దోశ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మనం రెస్టారెంట్కి వెళ్ళే కాదు, ఇంట్లో కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి పన్నీర్ దోశ. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you అండి. Thank you for watching. Please subscribe, please support my channel. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe my channel.